నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనం వుజూ చేసుకుంటాం కదా, ఆడవారైనా మగవారైనా వుజూ చేసుకున్న తర్వాత ఒక దువా ఉందండి. ఈ దువా ప్రతి ఒక్కరూ చదవాలి. ఇది మీరు చదవడం వల్ల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, ఎవరైతే వుజూ చేసుకున్న తర్వాత ఈ యొక్క దువాను చదువుతారో వారి గురించి స్వర్గపు యొక్క 8 ద్వారాలు తెరుచుకుంటాయని చెప్పడం జరిగింది. అందులో నుండి ఏ ద్వారం నుండైనా వారు ప్రవేశించవచ్చు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు. చూసారు, కేవలం ఒక్క వుజూ చేసుకున్న తర్వాత ఈ దువా మీరు చదవడానికి ఒక నిమిషం కూడా పట్టదు. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. అంతే. ఇది మీకు ప్రతి ఒక్కరికి గుర్తు అయ్యే ఉంటుంది, సరేనా? ఇది మీరు వుజూ చేసుకున్న తర్వాత చదవండి, ఇంత పెద్ద లాభం మీకు దొరుకుతుంది. ప్రవక్త వారు ఏం చెప్పారు? ఏ ద్వారం నుండైనా, స్వర్గపు యొక్క ఏ ద్వారం నుండైనా మీరు ప్రవేశించవచ్చని చెప్పడం జరిగింది. ఇంత మంచి లాభం అనేది మనకు ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? అందువల్ల ప్రతి ఒక్కరూ చదవండి, ఒక్క నిమిషం కూడా పట్టదు. మీరు ఈజీగా మీరు చదవచ్చు. కొందరు వేలు ఇలా నిలబెట్టి ఆకాశం వైపు ఇలా కూడా చదువుతూ ఉంటారు, అలా కూడా చదవచ్చు, సరేనా? కానీ ఇది ఎలాగైనా చదవండి, ప్రతి ఒక్కరు, ఆడవారైనా మగవారైనా ప్రతి ఒక్కరూ చదవండి, సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.